అందరికీ నమస్కారం. మన ఇంటి మహాలక్ష్మికి స్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అలాగే mana inti MahaLakshmi కుటుంబ సభ్యులందరికీ, అలాగే మన వీడియోస్ చూసే వ్యూవర్స్ అందరికీ ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆయురారోగ్యాలని, ఐశ్వర్యాన్ని అందజేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. అలాగే మనం దీపావళిని అమావాస్య రోజు జరుపుకుంటాం. దీపావళి రోజు తెల్లవారుజామున చేసే తలస్నానం అంటే అభ్యంగ స్నానం లేదా అభ్యంగన స్నానం అంటారు. అది చాలా పవర్ఫుల్ అండి, చాలా శక్తివంతమైనది. ఇంట్లో మన ఒంట్లో ఉన్న అలక్ష్మిని తొలగించి మనకు ఐశ్వర్యం, ఆయురారోగ్యాలు ప్రసాదిస్తుందని పెద్దవాళ్ళు చెప్తారు. అయితే ఆ అభ్యంగన స్నానానికి మనం ఎలాంటి తైలాన్ని తయారు చేసుకోవాలి, ఎలా సున్నిపిండి పెట్టుకోవాలి, అలాగే ఏ మంత్రం జపించాలి అన్నది ఈ వీడియోలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అభ్యంగన స్నానం అంటే మరేం లేదండి, తల అంటే వెంట్రుకల దగ్గర నుంచి కింద సిరిపాదం వరకు మనం నూనెని పట్టించి అంటే నలుగు పెట్టుకుని ఆ తర్వాత సున్నిపిండితో కానీ శనగపిండి మిశ్రమంతో కానీ చక్కగా ఆ నూనె మొత్తం పోయేలా స్నానం చేయాలి. అయితే ఆ పద్ధతి ఎలా చేయాలి అన్నది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మనం స్వచ్ఛమైన నువ్వుల నూనెని తీసుకోవాలండి. నువ్వుల నూనె చాలా శ్రేష్టమని చెబుతారు. నువ్వుల నూనెలో మనం కొన్ని డ్రాప్స్ ఏదైనా మంచి సుగంధభరితమైన ఆయిల్ని కలుపుకోవచ్చు. అంటే ముందుగా మనకి ఎంత కావాలో అంత నువ్వుల నూనె తీసుకోండి. ఆ నువ్వుల నూనెలో మనం మంచి సువాసన కలిగేలాగా ఏదైనా శాండిల్వుడ్ ఆయిల్ కానీ, జాస్మిన్ ఆయిల్ కానీ, మీ దగ్గర ఎసెన్షియల్ ఆయిల్స్ ఏవైనా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటే అది కూడా కలపచ్చు. నేను ఇక్కడ జాస్మిన్ ఆయిల్ కొంచెం కలిపానండి. ఇది మీరు ఇలా ఆయిల్ కలిపి ఒక బాటిల్లో పెట్టేసుకోండి. ప్రతి శుక్రవారం కూడా మీకు కావాలనుకుంటే ఈ నూనెతో ముందు చక్కగా తలంటుకుని ఆ తర్వాత అభ్యంగ స్నానం చేసుకోవచ్చు అన్నమాట. అయితే ఇలా తలంటుకుని చేసే స్నానం మనం తెల్లవారుజామున కనుక చేయగలిగితే దాన్ని దేవస్నానం అని అంటారంటండి. అంటే సూర్యుడు ఉదయించే ముందే మనం గనక ఈ తలస్నానం కంప్లీట్ చేసుకోగలిగితే అది దైవస్నానం అని అంటారంట. అలా పర్వదినాల్లో అంటే పండుగ రోజుల్లో మనం చేయడానికి ప్రయత్నిస్తే మనకి చాలా మంచిదండి. ముఖ్యంగా దీపావళి రోజు చేసే అభ్యంగ స్నానానికి చాలా చాలా శక్తి ఉంది అని పెద్దవాళ్ళు చెప్తారు. కాబట్టి మనం ఇది చేసి చూద్దాం. ఇక ఫస్ట్ స్టెప్ వచ్చి నూనె పెట్టుకోవడం అండి. ఇక సెకండ్ స్టెప్, ఆ నూనె చక్కగా పోయేలాగా మనం రుద్ది నలుగు పెట్టుకుని స్నానం చేయాలన్నమాట. ఇక నలుగు కోసం మీ దగ్గర సున్నిపిండి కనుక ఉంటే మీరు అది యూస్ చేసుకోవచ్చు. సున్నిపిండి అంటే మనకు తెలుసు కదండి, పెసలు అవన్నీ, వాటిలో వట్టివేరు, పసుపు కొమ్ములు, ఇంకా గంధకచూరాలు ఇలాంటివన్నీ కలిపి పొడి కట్టుకున్నది సున్నిపిండి. నేను అది వాడుతున్నాను. ఒకవేళ అది లేకపోతే శనగపిండి కూడా వాడుకోవచ్చండి. శనగపిండిలో మీకు నచ్చినట్టు పాలన్నా కాస్త తేనెన్నా వేసి దాంట్లో ఖచ్చితంగా మనం కొంచెమన్నా కస్తూరి పసుపు వాడాలండి. ఇది వంటలో వాడే పసుపు కాదు, కస్తూరి పసుపు. దాంట్లో నేను రోజ్ వాటర్ వేస్తున్నాను, అంటే గులాబీ జల్లు అంటారు కదా. ఇది మనం పండుగ రోజుల్లో మన ఇంటిని ఎంత చక్కగా పెట్టుకుంటామో, అలాగే దేవుడి మందిరాన్ని ఎలా ఎంత అందంగా సువాసన భరితంగా పెట్టుకుంటామో మనం కూడా అలా పరిశుభ్రంగా చక్కగా ఉండాలండి. ముఖ్యంగా లక్ష్మీ అమ్మవారి పూజలో సుగంధ భరితమైన వస్తువులు వాడడం చాలా ముఖ్యం. అది ముందుగా మనతో మనం మొదలు పెట్టాలన్నమాట. ఈ నలుగు పెట్టుకుని స్నానం చేశాక చాలా ముఖ్యమైన విధి ఏంటంటే ఇలా కుంకుమని తప్పకుండా నుదుటను పెట్టుకోవాలండి. స్నానం అయ్యాక, అంటే మనం స్నానమై వెంటనే బాత్రూమ్ నుంచి వచ్చాక వెంటనే కాస్తంత కుంకుమ తీసి నుదుటను పెట్టుకోవాలి. ముఖ్యంగా స్త్రీలు పెట్టుకోవాలండి. ఆ ఒక్కసారి స్టిక్కర్స్ బిందీలా కాకుండా కాస్తంత కుంకుమ మీరు సపరేట్గా మీ బెడ్రూమ్లో అలా పెట్టుకోండి. ఆ కుంకుమ తీసి కాస్త నుదుటిన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దేవుడి దగ్గర నుంచుని ఒక్కసారి నమస్కారం చేసుకున్న తర్వాత మనం మిగిలిన పనులు మొదలు పెట్టాలన్నమాట. ఇక నేను చెప్పాను కదండి, మనం ఆ నలుగు అంటే ఆ నూనె వంటికి పట్టించుకునేటప్పుడు ఒక మంత్రం చదవాలని. ఆ మంత్రం వచ్చి అశ్వత్థామో బలిర్వ్యాసో హనుమాంశ్చ విభీషణః కృపా పరశురామశ్చ సప్తైతే చిరంజీవః. అంటే వీళ్ళు ఏడుగురు సప్త చిరంజీవులు అనమాట. అంటే ఏడుగురు చిరంజీవులు అంటే ఎప్పటికీ చావు లేకుండా ఉన్న వాళ్ళనమాట. వీళ్ళని తలుచుకుంటూ మనం ఈ నూనెని వంటికి రాసుకోవాలండి. ఒకవేళ మీకు ఈ శ్లోకం చెప్పే వీలు లేకపోతే ఆ ఏడుగురు పేర్లు తలుచుకోండి. ఎవరెవరంటే హనుమంతుడు, విభీషణుడు, బలి, వ్యాస మహర్షి, అశ్వత్థామ, కృపాచార్యుడు, అలాగే పరశురాముడు. ఈ సప్త చిరంజీవుల్ని తలుచుకుంటూ ఈ నూనెని వంటికి రాసుకుని ఆ తర్వాత ఒక 10-15 నిమిషాలన్నా వెయిట్ చేసి ఆ తర్వాత చక్కగా సున్నిపిండి పెట్టుకుని స్నానం చేసి పూజ చేసి చూడండి, మీకే ఎంతో మార్పు కనిపిస్తుందండి. ఇది ప్రతి శుక్రవారం లేదా ఏదైనా పండుగ రోజులు కూడా మనం తప్పకుండా ఉపయోగించుకోవచ్చు. అలాగే ఈ అభ్యంగ స్నానం చేసే పద్ధతి మొట్టమొదటిగా శ్రీకృష్ణుడు మొదలుపెట్టాడని ప్రతీతి అండి. అంటే నరకాసుర వధ అయిన మరుసటి రోజు చక్కగా నలుగు పెట్టుకుని అభ్యంగ స్నానం చేశాడంటారు. అదే పరంపర ఇప్పటి వరకు కొనసాగుతుంది. ఇలా చక్కటి అభ్యంగన స్నానం చేసి శ్రీ మహాలక్ష్మి అమ్మవారి పూజ చేసుకుని అమ్మవారి కృపా కటాక్షాలకు మనందరం పాత్రులవుదాం. శ్రీమాత్రే నమః.